12 అక్రమ కర్ణాటక మద్యం బాక్సులు స్వాధీనం, ఇద్దరు వ్యక్తులు అరెస్ట్. వివరాల్లోకి వెళితే, జిల్లా అధికారుల ఆదేశాల మేరకు కోసిగి ఎక్సైజ్ అండ్ ప్రావిజన్ స్టేషన్ పరిధిలో మద్యం తరలిస్తుండగా దాడులు చేసి ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేసినట్లు కోసిగి ఎక్సైజ్ సీఐ భార్గవ్ రెడ్డి వెల్లడించారు. ఆదివారం ఎక్సైజ్ ఎస్ఐ కార్తీక్ సాగర్ సిబ్బందితో కలిసి నదీ తీర గ్రామాల్లో దాడులు నిర్వహించినట్లు తెలిపారు. ఇందులో అగసనూరు గ్రామానికి చెందిన గుర్లి చిన్న భీమేష్, కోసిగికి చెందిన బి రామకృష్ణ అనే ఇద్దరు వ్యక్తులు తుంగభద్ర నదీ ఒడ్డున గురు రాఘవేంద్ర పంప్ హౌస్ వద్ద 12 బాక్సుల్లో 1152 original choice deluxe whisky tetra ప్యాకెట్లను గ్రామాలకు తరలించేందుకు సిద్ధంగా ఉంచగా పట్టుకున్నట్లు తెలిపారు. మద్యం బాటిళ్లను స్వాధీనం చేసుకుని నిందితులపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించామన్నారు. పట్టుబడిన మద్యం విలువ సుమారు 46,080 రూపాయలు ఉంటుందన్నారు. దాడుల్లో ఎక్సైజ్ కానిస్టేబుల్స్ భరత్, రవికుమార్, మునిరంగడు పాల్గొన్నారు. గ్రామాల్లో అక్రమ మద్యం తరలించిన, నాటుసారా తయారు చేసిన 9440902580 నెంబర్కు ఫోన్ చేసి సమాచారం ఇవ్వాలని కోరారు. వారి పేర్లు గోప్యంగా ఉంచుతామని సీఐ తెలిపారు.
అక్కడ దాడి చేసినప్పుడు అక్కడ అగసానూరుకు చెందినటువంటి భీమేష్ అనేటటువంటి వ్యక్తి మరియు కోసిగి గ్రామానికి చెందినటువంటి రామకృష్ణ, వీళ్ళిద్దరూ కూడా ఆ 12 బాక్సుల మద్యాన్ని రెండు సంచులలో పెట్టుకునేసి దాన్ని తరలించడానికి సిద్ధమై ఉండగా వాళ్ళను పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళను విచారించినప్పుడు తెలిసింది ఏంటంటే, ఈ భీమేష్ అనే అతను చుట్టుపక్కల గ్రామాలకంతటికీ సప్లై చేసేటటువంటి వ్యక్తి అని, తర్వాత ఈ రామకృష్ణ అనేటటువంటి వ్యక్తి కోసిగి చెందిన వ్యక్తి, అప్పుడప్పుడు అతనికి సహాయకంగా వెళ్తూ అతని దగ్గర నుంచి కొన్ని కొన్ని బాక్సులు తెచ్చుకొని రెండు మూడు బాక్సులు కోసిగిలోన అమ్ముకునేటటువంటి ఒక వ్యక్తి అని నిర్ధారణ తేలింది. దాని ప్రకారంగా కేసు నమోదు చేసి రిమాండ్కు పంపించడం జరుగుతూ ఉంది. ఈ కేసులో పట్టుకునే దాంట్లో కార్తీక్ ఎస్ఐ గారు మరియు మా సిబ్బంది భరత్, మునిరంగడు మరియు రవి పాల్గొనడం జరిగింది. నా పేరు భార్గవరెడ్డి, ఎక్సైజ్ సిఐ, కోసిగి.